క్రీస్తునాథుని యందు ప్రియులగు దేవుని ప్రజలారా, తన చెంతకు ఎల్లప్పుడూ ఆకర్షించుకొను ఆ దేవాది దేవుడు మిమ్ములను మీ కుటుంబములను ఎల్లప్పుడూ కూడా తన ఆలింగమున ఉంచుకున్నట్లుగా మిమ్మలను తన యొక్క చెంతకు వచ్చే విధముగా అతడు ఎల్లప్పుడూ కూడా ఆ పవిత్రాత్మ యొక్క ప్రేరణ మీకు లభించినట్లు నేను మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. నేడు మనము ఈ యొక్క ముగ్గురు రాజుల పండుగ అని కొనియాడుతూ ఉన్నాం. వివిధ రకాల పదాలు, నామములతో మనం ఈ యొక్క పండుగను ఉచ్చరిస్తూ ఉన్నాము. ఒకసారి క్రీస్తు సాక్షాత్కార పండుగ అంటాం, ఇంకొకసారి ముగ్గురు రాజుల పండుగ అంటాం, మరొకసారి ముగ్గురు జ్ఞానుల పండుగ అంటాం. ఈ మూడు పేర్లు కూడా మూడు విధాలైనటువంటి భావాలను వివరిస్తూ, వర్ణిస్తూ మనకు ప్రతి నామములోనూ ఒక కొత్తదనమును, కొత్త విషయమును మనకు ఎరుకపరుస్తూ ఆ యొక్క పేరు అనేది ఇవ్వబడి ఉన్నదని మనం తెలుసుకోవాలి. ప్రియులకు సహోదరులారా, సహజముగా ఈ యొక్క పండుగను క్రీస్తు సాక్షాత్కార పండుగ అంటాము. ఇంగ్లీష్లో అయితే Epiphany, Epiphany of the Lord అంటారు. ఆ యొక్క పదము ఎపిఫనీ అనేది గ్రీకు పదం నుండి వచ్చినది. ఎపిఫానియా అనగా అపియరెన్స్, కనబడడం, ప్రత్యక్షము గావింపబడడం, స్పష్టముగా తెలియచేయబడడం. ఏమి కనబడుతుంది, ఏమి తెలియచేయబడుతుంది, ఏమి స్పష్టము చేయబడుతూ ఉన్నది అనేది ఇక్కడ ప్రశ్న. క్రీస్తు సాక్షాత్కార పండుగ అంటే క్రీస్తు తెలియచేయబడడం, క్రీస్తు ఎరుకపరచడం, క్రీస్తునటువంటి ఆ యొక్క సత్యము, అతని జీవితము, అతని గురించినటువంటి ఆ యొక్క విషయము సృష్టికి స్పష్టముగా తెలియచేయబడమే ఆ యొక్క నామములోని ప్రధానము ఉద్దేశము. ఎవరు తెలియపరుస్తూ ఉన్నారంటే దేవుడే తెలియపరచాలి. ఏ విషయమైనా కానివ్వండి, అది మనకు తెలియచేయబడాలి. నీవు ఇప్పుడు చూడండి, ఒక మెసేజ్ నువ్వు ఎక్కడికైనా పంపించాలంటే రెండు విషయాలు జరగాలి. ఒకటి, ఆ మెసేజ్ను పంపించడానికి ఎవరైతే పంపిస్తూ ఉన్నారో ఆ వ్యక్తి పంపించగలగాలి. ఆ తరువాత రెండవ క్రియగా ఆ పొందుకునేటువంటి వ్యక్తి దానిని పొందుకోవడానికి సిద్ధముగా ఉండాలి. ఈ రెండింటిలో ఏ ఒక్కరూ కూడా సిద్ధముగా లేని యెడల, సహకరించని యెడల ఆ యొక్క విషయము అక్కడికి చేరవేయబడదు.
ఈ వ్యక్తి ఇక్కడ పంపించకపోతే ఎప్పటికీ ఆ వ్యక్తి ఎంత ఎదురు చూసినా కూడా ఆ యొక్క సందేశమును, విషయాన్ని, మెసేజ్ను పొందలేడు. అదే విధముగా ఈ యొక్క వ్యక్తి ఒకవేళ మెసేజ్ను పంపించి ఆ చివర ఉండేటువంటి ఆ వ్యక్తి దాన్ని పొందుకునేటువంటి స్థితిలో లేని ఎడల ఎన్నటికీ కూడా పొందుకోలేడు. ప్రియులకు సహోదరులారా, నేడు క్రీస్తు సాక్షాత్కారము చేయబడుతూ ఉన్నాడు, తెలియచేయబడుతూ ఉన్నాడు, తాను స్పష్టము చేస్తూ ఉన్నాడు తనను గూర్చినటువంటి అంశమును. ఇది అతడు తనకు తానుగా తెలియచేస్తూ ఉన్నాడు. నీవు నేను స్వతహాగా తెలుసుకోవాలని ప్రయత్నము చేస్తే సాధ్యము కాదు, ఎప్పటికీ సాధ్యము కాదు. క్రీస్తు దేవుడు తనను తాను ఎరుకపరచుకోవాలి. ఇది ఒక మనకు అర్థము కానటువంటి ఒక నిగూఢ రహస్యమే. అతడు ఎన్నాళ్ళైతే తెలియకుండా తెలియపరచకుండా ఉంటాడో మనకు ఎప్పటికీ అది బోధపడదు. అందుకే క్రీస్తు ఉన్నటువంటి ఆ దేవుని గూర్చినటువంటి జ్ఞానము అందరికీ కూడా రాదు. ఎందుకంటే అతడు తెలియపరుస్తూ ఉన్నప్పుడు నీవు దానిని పొందుకోవడానికి సిద్ధముగా ఉండాలి. అందుకే చూడండి, మనము ఎప్పుడూ కూడా సృష్టి జరిగిన నాటి నుండి దేవుడు చేసిన కార్యములను ఒకంత ఒక ఆలోచన, కనీసము కొంచెం విషయమైన ఒక ఐడియా అయినా మనము సంపాదించుకుంటాము. కానీ సృష్టికి పూర్వము ఉండేటువంటి ఆ దేవుని స్థితిని గూర్చినటువంటి విషయము మనకు స్పష్టము లేదు. ఎందుకనగా సృష్టికి పూర్వము దేవుడు తనను వ్యక్తపరచలేదు. అందుకే ఆది కాండములో మనము చూస్తూ ఉన్నాము అంతా కూడా చీకటి అని. ఆ యొక్క నీటి పైన దేవుని ఆత్మ గుండ్రముగా తిరుగాడుచున్నది, అక్కడ ఎటువంటి క్రియ లేదు. దేవుడు తనను గూర్చినటువంటి అంశమును బోధ చేసుకోలేదు, తెలియపరచలేదు. కనుకనే ఆ సృష్టికి పూర్వము ఎటువంటిదై ఉన్నది, ఈ సృష్టి ఏమై ఉన్నది, ఈ లోకము ఏమై ఉన్నది, దేవుడు ఎటువంటి వాడై ఉన్నాడు మనకు ఎప్పటికీ కూడా తెలియలేదు. కానీ సృష్టి ఎప్పుడైతే ప్రారంభించబడుతూ ఉన్నదో దేవుడు తనను తాను వ్యక్తపరచడము చేస్తూ ఉన్నాడు. అతడు తనను గూర్చినటువంటి విషయాన్ని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఈ సృష్టిలో ఇమర్చడం మొదలు పెడుతూ ఉన్నాడు. తన యొక్క శక్తితో ఈ లోకములో చీకటిని వెలుగును వేరు చేసినప్పుడు, భూమిని నీటిని వేరు చేసినప్పుడు అతడు తనలో దాగి ఉండేటువంటి ఆ శక్తిని వ్యక్తపరుస్తూ ఉన్నాడు. ఈ లోకంలో సమస్త జీవరాశిని మానవాళితో సహా ఏర్పాటు చేసినప్పుడు ఇదిగో అతనిలో దాగి ఉన్నటువంటి ఆ యొక్క జీవము అనేటువంటి ఆ యొక్క విశేషణమును, గుణమును వ్యక్తపరుస్తూ ఉన్నాడు. ఇలా దేవుడు ప్రతిసారి కూడా ఏదో ఒక లక్షణమును తన గూర్చి తనను గూర్చి వ్యక్తపరచటానికి ఈ సృష్టితో ఇంటరాక్ట్ అవుతూనే ఉన్నాడు, అవుతూనే ఉన్నాడు.
ఆ యొక్క ఇజ్రాయేలు ప్రజల యొక్క సమూహము ఏర్పడితే అయితే ఆ సమయం అయితేనేమి, లేకపోతే ఇప్పటి వరకు ఏ సమయం అయితేనేమి, ప్రతిసారి కూడా దేవుడు తనను గూర్చినటువంటి విషయమును ఎరుకపరుస్తూ ఉన్నాడు ఎన్నో మార్గాల ద్వారా. అందుకే హెబ్రీయులకు రాయబడినటువంటి లేఖ మొదటి అధ్యాయము మొదటి వచనంలో అదే చెబుతాడు, గతమున దేవుడు పెక్కుమార్లు పెక్కు విధములుగా మన పితరులకు ఎరుకపరిచెను. ఎన్నో విధాలుగా ఎరుకపరుస్తూ ఉన్నాడు, ఎన్నో విధాలుగా ఎరుకపరుస్తూ ఉన్నాడు వివిధ మార్గాల్లో. కానీ ప్రియులకు సహోదరులారా, ఆ ప్రభువునకు ఉండేటువంటి ప్రతి నామము వెనుక అతని గుణము దాగి ఉంటుంది. అతడు విడుదలనిచ్చేవాడని ఇజ్రాయేలు ప్రజలు పిలిచినప్పుడు అతని శక్తిని వర్ణిస్తూ ఉన్నారు. అతడు స్వస్థతనిచ్చేవాడు అని చెప్పబడినప్పుడు అతని యొక్క గుణమును మనము చూస్తూ ఉన్నాము. అతడు శక్తివంతుడని, అతడు తన ప్రజలను ఆదుకునివాడని, అన్ని సమయముల యందును అన్ని చోట్లను అతని యొక్క సన్నిధి నెలకొల్పువాడని, ఇలా వివిధ రకాలైనటువంటి నామముల ద్వారా అతని యొక్క గుణములను, వ్యక్తిత్వమును, స్వభావమును మనకు ఎరుకపరుస్తూనే ఉన్నాడు. అది సృష్టితో మొదలైనటువంటి ఈ ఎరుకపరిచేటువంటి క్రియ అలా అంచెంచెలుగా పెరుగుతూనే ఉన్నది, అది ఎదుగుతూనే ఉన్నది. మరి ఇలా తనను తాను దేవుడు వ్యక్తపరిచేటువంటి ఈ క్రమమున అత్యున్నతమగు స్థానము, ఉన్నతమగు స్థాయి, దేవుడు తనను తాను అత్యున్నతముగా గొప్పగా ఎరుకపరిచినటువంటి ఒక్క పరిస్థితి, సంఘటన క్రీస్తు జననము, క్రీస్తు యొక్క రూపము. అందుకే హెబ్రీయులకు రాయబడినటువంటి ఆ మొదటి అధ్యాయము రెండవ వచనంలోనే మనము చూస్తాము, నేడు ఈ కడపటి దినములలో దేవుడు తన కుమారుని ద్వారా మనతో మాట్లాడుచున్నాడు. ముంతకు ముందు ఎన్నో విధాలుగా మాట్లాడాడు, ఎన్నో మార్గాల్లో మాట్లాడాడు, కానీ కొద్ది కొద్దిగా మాట్లాడాడు. కానీ నేడు తన సొంత కుమారుని ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. అందుకే పౌలు గారు కూడా చెబుతూ ఉన్నారు, ఇదిగో కనిపించనటువంటి అదృశ్యుడగు ఆ దేవుని యొక్క ప్రత్యక్ష రూపము ఇతడు. ఆ దేవుని రూపమును ఎవరు గాంచినది లేదు, కానీ నేడు కాంచగలుగుతూ ఉన్నాము క్రీస్తునందు. ఎందుకనగా అతనిలో ఆ యొక్క దేవుని దర్శనము అత్యున్నత స్థాయిలో మనకు తెలియచేయబడి ఉన్నది. అందుకనే క్రీస్తును the culmination of revelation అంటామన్నమాట. కల్మినేషన్ ఆఫ్ రెవల్యూషన్ అనగా దేవుని గూర్చినటువంటి మనకు తెలియచేయబడినటువంటి దర్శనములు అన్నింటిలో కూడా అత్యున్నతము. క్రీస్తునకు మించినటువంటి దర్శనము, దైవ జ్ఞానము ఎక్కడ, ఎప్పుడు, ఏనాడు కూడా లేదు, రాదు, రాబోదు. ఇది సత్యము. మన శ్రీసభ తన యొక్క రచనల్లో మనకు తెలియచేసినటువంటి ఒక అంశము ప్రియులకు సహోదరులారా.
అందుకే క్రీస్తు దేవుని యందు గుప్తమైనటువంటి ఆ జ్ఞానము ఈ క్రీస్తులో మనము కనుగొంటాము. మరి ఆ కల్మినేషన్ పాయింట్ క్రీస్తు కాబట్టి ఈ క్రీస్తును కనుగొనుటలో మన యొక్క నిజమగు జ్ఞానము, రక్షణము దాగి ఉన్నది. ఈ కల్మినేషన్ పాయింట్ను మనము గుర్తించగలగాలి. నేడు ఈ యొక్క సాక్షాత్కార పండుగ అని మనము పలికినప్పుడు ఈ విషయాన్ని మనము గుర్తు చేయాలి. దేవుడు తనను తాను అత్యున్నత స్థితిలో ఎరుకపరిచినప్పుడు దానిని గుర్తించగలగడము, తెలుసుకొనగలగడము. అలా తెలుసుకున్నప్పుడు ప్రియులకు సహోదరులారా చూడండి, అటువంటి విషయాన్ని ఎప్పుడైతే నీవు తెలుసుకుంటావో, నీవు ఎటువంటి వాడివైనా, ఏ జాతి వాడివైనా నీ పాదము ఆ చెంతకు వెళ్తూ ఉంది, ఆటోమేటిక్గా వెళ్తాయి. నీవు ఆ సత్యాన్ని కరాఖండిగా తెలుసుకుంటే, స్వచ్ఛమైన హృదయంతో అంగీకరించగలిగితే ఆటోమేటిక్గా నీ యొక్క పాదాలు అటువైపు పడతాయి. అందుకే ఆ యొక్క సన్నివేశము నిజము, ఈ సందర్భము నిజము అని తెలియచేయటానికి ఈ అన్యులకు ముగ్గురు రాజుల పండుగను మనం చూస్తూ ఉన్నాము, ఈ జ్ఞానులను చూస్తూ ఉన్నాము. మనము వీరిని జ్ఞానులు అని పిలుస్తూ ఉన్నాము. జ్ఞానులు గమనించండి మీరు, ఆనాటి కాలములో జ్ఞానులు, జ్ఞాని అని పిలిచేటువంటి పదానికి నేటి కాలములో జ్ఞాని అని పిలిచే పదానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. జ్ఞానము అనేటువంటి ఆ అంశమును మీరు పక్కన పెడితే జ్ఞాని అనేటువంటి అంశమును గురించి నేను ధ్యాని చెప్పాలనుకుంటూ ఉన్నాను. ఆనాటి కాలంలో జ్ఞాని అని ఒక వ్యక్తిని సింపుల్గా అనడము సాధ్యము కాదు. ఆ వ్యక్తి ఎన్నో విభాగాలలో, మన భాషలో చెప్పాలనుకుంటే ఎన్నో సబ్జెక్టులలో ఆరితేరి అయి ఉండాలి, ఎన్నో విభాగాలలో అతనికి ప్రావీణ్యం లభించాలి. ఏ విషయాన్ని కూడా అతడు సులభముగా అర్థము చేసుకోవడము, వర్ణించడము, వివరించడము అనేది అతడు చేయగలగాలి. అందుకని మన యొక్క సంస్కృతిలో కూడా మనం చూస్తాము, అష్టవధాని, శతవధాని, సహస్రవధాని, వీరంతా కూడా ఎంతో మేధావులు. ఒక్కసారి ఒకే సమయంలో ఎన్నో విషయాలను వారు అవ వారు అర్థము చేసుకోగలుగుతున్నారు. అన్ని విషయాలను ఒకే సమయంలో ఒడిసి పట్టుకోగలరు, ఒకే విషయంలో ఒడిసి పట్టుకోగలరు. కనుకనే వారికి ఒక బ్యాలెన్సింగ్ పాయింట్ అనేది వారి విజ్ఞానంలో ఉంటుంది. మీరు చూడండి, అరిస్టాటిల్ అరిస్టాటిల్ని గురించినటువంటి అతని యొక్క రచనలు మీరు చూసినట్లయితే, మీరు వివిధ భాగాల్లో చేసేటువంటి స్టడీస్ అన్నింటిలో కూడా ఈ యొక్క అరిస్టాటిల్ పేరు అనేది మీరు చూస్తారండి. అతడు ఎన్నో విభాగాలకు తన యొక్క ప్రావీణ్యాన్ని కనబరుస్తూ తన యొక్క వంతుగా దోహదము చేశాడనమాట. ఆ యొక్క విద్యాపరంగా అయితేనేమి, ఆర్థిక పరంగా అయితేనేమి, వాణిజ్య పరంగా అయితేనేమి, తత్వ రూపంలో అయితేనేమి, ఎన్నో విభాగాలలో. కానీ నేడు అటువంటి పరిస్థితి లేదు.
ఇప్పుడు ఇప్పటి కాలంలో మనము చేసేటువంటి స్టడీస్ చూడండి, ఎవరైనా కూడా ఒక పక్క డాక్టర్ చేస్తూ, ఇంకో పక్క ఈ యొక్క కలెక్టర్ ఉద్యోగం చేస్తూ, మరొక పక్క ఇంకొక పని చేస్తూ అట్లా చేయడం అసాధ్యం. ఏదో ఒక్కటి చేయగలవు నువ్వు. ఒకవేళ నువ్వు డాక్టర్ అయితే దాంట్లో మళ్ళీ బ్రాంచెస్, వెయ్యి రకాల బ్రాంచెస్. ఒకరు ఆ యొక్క చిన్నపిల్లల డాక్టర్ అని, ఇంకొకరు అదిగో మోకాళ్ళ డాక్టర్ అని, ఇంకొకరు బ్రెయిన్ న్యూరాలజికల్ డాక్టర్ అని, ఇంకొకరు డెంటిస్ట్ అని. మన శరీరంలో ఒక్క అవయవానికి ఒక్క డాక్టర్గా ఉండగలడు. ఆ యొక్క విభాగంలో అతడు ప్రావీణ్యాన్ని సంపాదించుకోగలడు. ఒక విభాగమే. అదే అదే స్థితిలో అదే సమయంలో ఇంకొక విభాగంలో అటువంటి ప్రావీణ్యత కనబరచడము నేటి జనానికి ఒక కష్టమగు అంశం. బహుశా అదే కారణమేమో అనుకుంటూ ఉన్నాను నేను. వారు ఒక విభాగంలో ప్రావీణ్యము సంపాదించి నాకు అంతా తెలుసు అనేటువంటి ఆ యొక్క విర్రవీగేటువంటి తనమును మనం చూస్తాం. ఒక రకమైనటువంటి అహంకారం, నాకు తెలియనటువంటి గొప్పది ఇంకొకరికి తెలియదు, ఇక నాకే అన్నీ తెలుసు అనేటువంటి ఒక మిడిమిడి జ్ఞానం. ఇది ఇది పరిపూర్ణంగా జ్ఞానం అని కూడా చెప్పడానికి లేదండి. మిడిమిడి జ్ఞానం, అర్థం అర్థము తెలిసినటువంటి విషయం. కానీ ఇక్కడ ఈ జ్ఞానులకు నేటి జ్ఞానులకు మధ్య భేదము చూడండి. ఒక్క విభాగంలో జ్ఞాని ఉండి మనం ఎన్నో విధాలుగా రెచ్చిపోతూ ఉంటాం. కానీ వివిధ భాగాలలో, విభాగాలలో, సబ్జెక్టులలో విజ్ఞానము సంపాదించుకున్న ఈ జ్ఞానులు ఏం చేస్తూ ఉన్నారు? దేవుని వెంటపడుతూ ఉన్నారు. కానీ ఇప్పటి కాలం చూడండి, కాసింత చదువు చదువుకుంటే చాలు, ఆ నాకు దేవునితో ఏం పని అనేటువంటి ప్రజలు లేకపోలేదు మన యొక్క సమాజంలో. ఆ కాసింత జ్ఞానముతో నీవు ఒక స్థాయికి పోయేసరికి ఇంకా నాకు వేరే వాళ్ళతో అవసరం లేదు, ఈ యొక్క దేవునితో అవసరం లేదు అనేటువంటి తత్వాలు లేకపోలేదు మనుషుల స్వభావంలో. కానీ దేవుని విషయంలో, ఈ యొక్క రాజుల విషయంలో, ఇక్కడ చూస్తున్నటువంటి జ్ఞానుల విషయంలో జరగడం లేదు. వారు ఎంత ఉద్దండులైనా, ఎంత మేధో సంపత్తి కలిగి ఉన్నప్పుడు ఉన్నప్పటికీ కూడా దేవ జ్ఞానమే ముఖ్యమని నిరూపించేటువంటి పండుగ ఈ యొక్క ముగ్గురు రాజుల పండుగ. ఇంకొక మాటలో చెప్పాలంటే నిజమైనటువంటి లోక జ్ఞానము దైవ జ్ఞానము వెంట పడుతుంది అనేటువంటి నిరూపించేటువంటి ఒక సంఘటన ఇది. అదే నిజమైన జ్ఞానం. అది లోక జ్ఞానము ఎంత గొప్ప జ్ఞానమైనా కానీ దేవుని వెంట పడాలి. అసలైనటువంటి మేధ సంపత్తి దైవ జ్ఞాన సముపార్జనలో మిళితమై ఉంటుంది.
ఆ విషయాన్ని మనకు ఈ యొక్క జ్ఞానుల పండుగ అని పలికేటువంటి ఆ పదము ద్వారా మనము తెలుసుకుంటూ ఉన్నాము. ప్రియులకు సహోదరులారా, మన పిల్లలకు ఇటువంటి దైవ జ్ఞానమును అలవాటు చేసుకోవాలి. దైవ జ్ఞానమునకు వెంపర్లాడేటువంటి ఏ మేధస్సు అయినా, ఏ తలకాయ అయినా, ఏ బుర్ర అయినా ఒక బ్యాలెన్సింగ్ పాయింట్ను అచీవ్ చేస్తుంది. ఒక సమన్వయము చేసేటువంటి ఆ యొక్క తెలివిని అది పుణికిపుచ్చుకుంటుంది. అది దైవ సముపార్జనలో మాత్రమే లభిస్తూ ఉన్నది. కాబట్టి ప్రియులకు సహోదరులారా, అటువంటి జ్ఞానముకై మనము వెంపర్లాడాలి. అటువంటి జ్ఞానము ఆ జ్ఞానులకు ఉన్నది కాబట్టి వారు దేవుని వెంట పడుతూ ఉన్నారు. అటువంటి జ్ఞానమును మనము నోచుకోలేదు కాబట్టి మిడిమిడి జ్ఞానముతో దేవుని ధిక్కరిస్తూ ముందుకు పోతూనే ఉన్నాము. మరి ప్రియులకు సహోదరులారా, అటువంటి జ్ఞానమును మనము కోరుతూ అదే విధముగా ఈ యొక్క జ్ఞానుల పండుగ, రాజుల పండుగను కూడా మనం చూస్తూ ఉన్నాము. రాజు, పరిపాలకులు, వీరికి సర్వసుఖాలు అనుభవించేటువంటి ఆ యొక్క అవకాశము ఉన్నది. ఆ యొక్క ఆ కోటలు, రాజ్యాలు ఉన్నాయి, అధికారాలు ఉన్నాయి, అన్నింటినీ విడిచిపెడుతూ ఉన్నారు వీరు. ఒక్క ఈ రక్షకుని చూడడానికి, ఇదిగో మేము రాజు, అతడు రాజు అనుకోసి ధిక్కరించేటువంటి తత్వము ఈ నేటి కాలంలో రావడము సహజమే. కానీ వారికి అటువంటి స్వభావము లేదు. మేము రాజు అయినప్పటికీ ఈ రాజు మాకంటే గొప్పవాడు కనుక నా రాజ్యమును, నా కోటను, నా సుఖములను, నా స్థితిని నేను వదిలి ఎడారి ప్రయాణమున ఇక్కట్ల పాలయ్యి నేను అతన్ని కనుగొనడానికి వెళుతూ ఉన్నాను. ఒక నిజమైన పాలకుడు అత్యున్నతమగు ఒక దైవ పాలకుని కనుగొనుటలో చేసేటువంటి ప్రయత్నము ఇక్కడ మనము చూస్తూ ఉన్నామండి. నిజానికి మనము చెప్పినట్లయితే పాలకులు ఎప్పుడైతే దేవుని వెంట పడతారో అదే దైవ పాలనకు నాంది అవుతుంది, పునాది అవుతూ ఉన్నదని నేను మీకు తెలియచేయాలి. ప్రియులకు సహోదరులారా, ఏ పాలకులైతే, ఏ నాయకులైతే దేవుని అంటిపెట్టుకొని జీవించడము మొదలు పెడతారో వారి రాజ్యాలు సుభిక్షంగా ఉంటాయి. ఇది జగమెరిగిన సత్యం. దావీదు రాజు చూడండి, అతడు దేవుని అంటిపెట్టుకొని ఉన్నాడు. ఏ సమయములోనైనా కూడా అతని హృదయము దేవుని నుండి చలింపలేదు, విడి వీడలేదు. అతడు ఆ దేవుని అంటిపెట్టుకుని ఉన్నాడు కాబట్టి దేవుడు అతని రాజ్యాన్ని ఎంత గొప్పగా ఏర్పాటు చేశాడంటే ఆ ఇజ్రాయేలు చరిత్రలో ఎవ్వరికీ కూడా అంతటి గొప్ప సామ్రాజ్యము దేవుడు ఇవ్వ ఇవ్వలేదు. అంతటి గొప్ప సామ్రాజ్యాన్ని దేవుడు ఎవరికీ అప్పగించలేదు. ఇజ్రాయేలును చూసి ప్రతి ఒక్కరూ కూడా కించపరుస్తూ ఏదో ఒక సమయంలో దండయాత్ర చేయాలనుకునే వాళ్ళే అన్యులు. కానీ దావీదు సమయంలో మాత్రము పొరుగు ఇరుగు పొరుగున ఉండే ఏ రాజు కూడా అతని పైన దండయాత్ర చేయడానికి సాహసింపలేదు.
దేవుని అంటిపెట్టుకుని జీవించేటువంటి నాయకుల, ఆ యొక్క పాలకుల రాజ్యము పతితముగా సుభిక్షంగా ఉంటుందని చెప్పడానికి ఇదే ప్రధానమగు కారణం. పాలకులు ఏ స్థాయిలో ఉండేటువంటి పాలకులైనా కానీ ఈ రాజుల వలె దేవుని వెంట పడిన వారైతే, దేవుని అంటిపెట్టుకుని జీవించే వారైతే వారి పాలన గొప్పగా ఉంటుంది. అది ఏ స్థాయిలో అయినా కానివ్వండి, మన యొక్క దేశ పాలన అని మాత్రమే కాదు నేను చెప్పేది, మన సంఘ పాలన అయి ఉండవచ్చు, మన కుటుంబ పాలన అయి ఉండవచ్చు. నీ కుటుంబములో నీ తల్లిదండ్రులు దేవుని వెంట పడిన వారైతే, దేవుని అంటిపెట్టుకొని జీవించే వారైతే నీ కుటుంబము కూడా అటువంటి సుభిక్షంగా మైనటువంటి స్థితిలో జీవనము చేస్తూ ఉన్నది. ఒక సంఘము యొక్క పెద్దలు ఆ విధముగా జీవించగలిగినట్లయితే ఆ సంఘం అయితేనేమి, పాలకులు అటువంటి స్థితిలో జీవించగలిగినట్లయితే ఆ దేశ పాలన అయితేనేమి, అటువంటి సుభిక్షమగు పరిపాలనను వారు పొందుకుంటారు. నిజానికి ఆ దేశములోనో ఆ సంఘములోనో కలిగేటువంటి ఆ ప్రజల ఇక్కట్లకు ప్రధాన కారణము ఆ పాలకులే అయి ఉంటారు ఒక విధముగా మనము చెప్పుకున్నట్లయితే. ఎందుకనగా ఆ పాలకులు అటువంటి దేవుని కోసము వెంపర్లాడము, నిజమైన పాలకుని యొక్క ఆ యొక్క ఔన్నత్యాన్ని పొందుకోవడానికి ముందుకు వెళ్ళలేకపోయారు కాబట్టి వారికి అటువంటి ఔన్నత్యము పొందలేదు. ఆ ప్రజల యొక్క కష్టాలకు అదే ప్రధాన కారణమైనటువంటి సందర్భాలు కూడా లేకపోలేదు. కాబట్టి ప్రియులకు సహోదరులారా, నిజముగా నిజమైనటువంటి పాలకులు, నిజమైనటువంటి పాలన మనకు లభించాలి. ఆ సుభిక్షమగు ఆ యొక్క పరిపాలన లభించాలంటే నాయకులు దేవుని వెంటబడాలి, దేవుని అంటి పెట్టుకొని జీవించగలగాలి. అటువంటి వారు మన యొక్క పాలకులు అయి ఉంటే ఇంకా మంచిగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను ప్రియులకు సహోదరులారా. వీరందరూ కూడా అన్యుల రాజులే. ఈ ముగ్గురు రాజులు కూడా మెల్కియోర్, క్యాస్పర్, బెల్తెజర్ అనేటువంటి ఈ ముగ్గురు కూడా అన్యులే. కానీ గమనించండి, దేవుని గూర్చినటువంటి రక్షణ యొక్క ప్రధాన అంశమగు క్రీస్తు యొక్క రూపమును గాంచినది, గుర్తించినది అన్యులే, యూదులు కాదు. వారు రక్షకుని కొరకు ఎదురు చూసినప్పటికీ కూడా అతన్ని గుర్తించలేకపోయారు. కానీ అన్యులకు వీరు అతని కొరకు నిరీక్షించకపోయినా ఆ సమయానికి కరెక్ట్గా వారు గుర్తించగలిగారు. నిజానికి రక్షణ కూడా ఇటువంటిదై ఉన్నది. అందరికీ ఓపెన్ టు ఆల్ అనేటువంటి స్థితిలో ఉన్నది, అందరికీ ఇవ్వబడినది. నీవు యూదుడవైతే గుర్తించు, నీవు అన్యుడవైతే గమనించు. దానిని గుర్తించి, గమనించి, అంగీకరించి నీ జీవితమును అవలంబించుకొని చేసి అతనిని దర్శించగలిగేటువంటి భాగ్యమే నీ యొక్క రక్షణ, నీ యొక్క జ్ఞానము. మరి ప్రియులకు సహోదరులారా, అటువంటి జ్ఞానము, విజ్ఞానము, అటువంటి దైవుని యొక్క రక్షణను గాంచేటువంటి భాగ్యము కూడా మనందరికీ కూడా లభించాలనేటువంటి ఉద్దేశరీత్యా ఈ యొక్క దివ్య బలి పూజలో ప్రార్థించుదాం. ప్రభువు మిమ్ము దీవించునుగాక.